మీద పూయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. పరిశుద్ధ వాక్యం దేవుడి.
ఆమెన్. Thank you అక్క, మరి వాక్యంలో సహాయం చేసినందుకు వందనాలు. మంచిది, మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నా, మాతో మాట్లాడు, నాకు కనిపించము, అందరికీ కనిపించము, నాతో మాట్లాడము, అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది, ఇంతవరకు ప్రార్థనలు నడిపించిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ప్రార్థనలో వస్తున్నారు. దేవుని ప్రియమైన వార్లారా, కీర్తన 133 కీర్తన మొదటి 2, 3 వచనాల్లో చాలా పవర్ఫుల్ వర్డ్స్ అన్నమాట, వచనాలు. అందులో ఏమంటున్నారంటే ఫస్ట్ వచనంలో, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటున్నారు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. ఒక చిన్న వేప పుల్లని మనం తీసుకొని ఇట్లా అంటే ఇరిగిపోతుంది. అదే ఒక 10 వేప పుల్లలు మనం తీసుకొని విరగ్గొడితే విరిగిపోదన్నమాట. మీకు ఆ స్టోరీ కూడా తెలుసు. ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు ఊకే కొట్లాడుకునేటోళ్ళు. నువ్వు అట్లా అంటే, నువ్వు ఇట్లా అంటే, అందరూ రోజు గొడవలు అవుతుండే. వాళ్ళ నాన్నగారు ఒకరోజు ఏం చేశారంటే నలుగురిని పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న చిన్న కర్రలు ఇచ్చారనమాట. ఇది ఇరగొట్టాడంటే పట్మ ఇరగొట్టేసారు. తర్వాత ఏం చేశారంటే రెండు రెండు కర్రలు ఇచ్చారు, అది కూడా ఇరగొట్టేసారు. ఒకటేసారి ఏం చేశారంటే 5 5 కర్రలు ఇచ్చారు. 5 జత జతగా ఇచ్చినప్పుడు అది ఇరగొట్టంటే ఎవరు కూడా ఇరగొట్టలేకపోయారు. అప్పుడు ఏమన్నారంటే, ఇట్లా మీరు కలిసి ఉంటే మిమ్మల్ని ఎవరు విడదీయలేరు, లేకపోతే మీరు పడిపోతారు, ఒంటరి వాడు ఒంటరి వాడే అని చెప్పారు. చాలా ప్రాముఖ్యమైన విషయం. యేసుప్రభు వారి జీవితంలో కూడా శిష్యులను పంపించేటప్పుడు ఇద్దరిద్దరుగా పంపించేటోడు. ఎందుకు ఒకరినే పంపించచ్చు కదా అని అంటే, ఎప్పుడు కూడా సాతాను ఏం చేస్తుంది అంటే ఒంటరిగా ఉండి పడగొడుతుంది. మన బంధువుల నుంచి, చుట్టాల నుంచి గొడవలు అవటం, మీరు ఏ పాస్టర్ గారి దగ్గర వెళ్తున్నారో అతనితో గొడవ అయ్యి కట్ అయిపోవటం, ఇవి జరుగుతుంటాయి. ఎందుకు జరుగుతాయి అంటే సైతాను ఇద్దరు ఉన్నప్పుడు పని చేయలేదు. ఇద్దరి మీద ఒకటేసారి వాడు బ్రెయిన్ అప్లై చేయలేడు, డిస్టర్బ్ చేయలేడు. ఒక్కరినే ఉన్నప్పుడే అప్లై చేస్తాడు. మనం కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నాం, కలిసి దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు ఇద్దరికి పుల్లలు పెడతాడు, కట్ అయిపోతాడు. కట్ అయిపోయిన తర్వాత వాడు ఒంటరిగా అటాక్ ఇచ్చి వాడిని పడగొట్టేస్తాడు. అది సైతాన్ యొక్క స్ట్రాటజీ.
కాబట్టి దేవుడు ఏమంటుండంటే ఇద్దరు కలిసి నడుతురా అంటున్నాడు. హల్లెలూయా. మూడు పెట్టెల తాడు త్వరగా తెగిపోదు అంటున్నాడు. అంటే దేవుని ప్రియమైన వాళ్ళ ఐక్యతలో చాలా బలం ఉంది. ఒక్కడు 1000 మందిని తరుముతాడు, ఇద్దరు 10,000 మందిని తరుముతారని బైబిల్లో ఒక అద్భుతమైన వచనం రాయబడ్డది. ఒకడు ఒక 1000 మంది, ఇద్దరంటే 2000 మంది కావాలి. కానీ ఒకడు 1000 మంది, ఇద్దరు 10,000 మంది అన్నాడు. అంటే ఐక్యతలో చాలా పవర్ ఉంది. యేసు ప్రభు కూడా తన శిష్యులతో పాటు పరిచర్యకు వెళ్ళేవారు, శిష్యులతో పాటు ప్రార్థనలో ఉండేవారు. వారి యేసు ప్రభు ఆత్మీయ స్థితి తక్కువదైనప్పటికీ శిష్యులతో కూర్చొని ఎక్కువగా ప్రార్థనలో ఉండేటోడు. కాబట్టి దేవుని ప్రియమైన వార్లారా, మనము ఐక్యత కలిగి ఉండటము చాలా ప్రాముఖ్యం. ఇద్దరు ఇద్దరు, ముగ్గురు ముగ్గురు కలిసి ప్రార్థన చేయటంలో చాలా పవర్ దిగి వస్తుంది. హల్లెలూయా. షడ్రక్, మేషక్, అబేద్నెగో వాళ్ళ ముగ్గురు ఉండి అగ్నిగుండంలో వెళ్తే అగ్నిగుండం కూడా వాళ్ళని ఏం చేయలేకపోయింది. ఆ అగ్నిగుండాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన రాజు ఏమైపోయిందంటే వాళ్ళ ఐక్యతను చూసి, వాళ్ళ భక్తి జీవితాన్ని చూసి యెహోవాయే దేవుడు అని చెప్పి ఆయన చాటించి ఆ దేవుణ్ణి నమ్ముకున్నాడు. హల్లెలూయా. నెబుకద్నెజర్ అనే రాజుకి కల వచ్చి కల మర్చిపోతే ఆయన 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 సమస్థానంలో, ఆయన రాజ్యంలో ఉన్న మంచి మంచి జ్ఞానవంతులు, పండితుల్ని చంపేద్దామని అనుకుని ఆలోచించినప్పుడు దానియేలు అనే వ్యక్తి లేచి నేను కలకు భావం చెప్తా అని చెప్పి తన ఫ్రెండ్స్ని ఇంట్లో పిలుచుకున్నాడు. షడ్రక్, మేషాక్, అబేద్నెగో, దానియేలు గారు నలుగురు కలిసి ప్రార్థన చేసినప్పుడు, రాత్రంతా ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేసిండంటే తనకి కలభావం చెప్పటం, ఆయన వచ్చి కలభావం చెప్పటం, తర్వాత ఆయన రాజు తర్వాత మొదటి ప్రధానమంత్రిగా మారిపోయాడు. ప్రపంచాన్ని ఏలిన అప్పట్లో ఉన్న రాజు దానియేలుని మొక్కిండనమాట. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే ఐక్యతలో చాలా పవర్ ఉంటుంది. మనం అది నేర్చుకోవాలి. అంటే ఒకరిని భరించటము, సహించటము, ఇది మనం డెవలప్ చేసుకోవాలి. మనం ఒకరితో గొడవ చేస్తున్నాము, ఒంటరిగా ఉండాలి, నాది నేను చూసుకోవాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా సైతాన్ ట్రాప్లో ఉన్నావు అని అర్థం, సైతాన్ నడిపింపులో ఉన్నావు అని అర్థం. దేవుడు ఎప్పుడు కూడా ఒంటరితనాన్ని కోరుకోడు, ఒంటరిగా ఉండొద్దు అని అంటాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవునికి అట్లా ఇష్టం ఉండదు. అందుకే ఏమంటున్నంటే ఈ కీర్తన 133లో చూడండి, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటున్నాడు. హల్లెలూయా. చాలా మేలు అంట.
మనకు మేలు కలగాలి అంటే మనం కలిసి ఉండాలి, కలిసి ప్రార్థన చేయాలి, కలిసి మాట్లాడుకోవాలి. అర్థం కాకపోతే ఫోన్లో మాట్లాడాలి. తర్వాత చూడండి రెండవ వచనం, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగిల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. హల్లెలూయా. ఇది అభిషేకం అన్నమాట. అంటే ఒలీవ నూనెతో అభిషేకించినప్పుడు అది ఏమవుతుందంటే తల నుండి గడ్డం మీద నుంచి అంగిల వరకు వస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురు కూడుకొని ప్రార్థన చేస్తారో అక్కడ బలంగా అభిషేకం దిగొస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒంటరిగా ప్రార్థన చేసేదానికి ఇద్దరు కలిసి ప్రార్థన చేసేదానికి చాలా పవర్ రిలీజ్ అవుతుంది. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనకు ఎవ్వరు లేకపోయినా ఒక మంచి ప్రార్థన పరుని మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అన్నట్టు ఒక మంచి ప్రార్థన పరుని మనం తయారు చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ఏం చేయాలంటే ఎనర్జీ పొందుకోవాలి, అక్కడి నుంచి మనం అభిషేకం పొందుకోవాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు మీ లోపల అందరి లోపల కూడా లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. నేను కావాలంటే ఆ తప్పులు చూపించి, ఆ లోపాలు చూపించి మిమ్మల్ని కట్ చేయొచ్చు. దానివల్ల వచ్చేది ఏముండదు నాకు. హల్లెలూయా. ఒంటరి వాడు ఒంటరి వాడే, వాడికి దేనికి ప్రయోజనం ఉండదు. చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే మిమ్మల్ని తయారు చేయటం వల్ల ఏమవుతుందంటే అందరం కలిసి మనం ప్రార్థన చేసినప్పుడు నా మీద కూడా అభిషేకం అనేది వస్తుంది. బాగా అభిషేకంతో మనం మూవ్ అవ్వాలా, ఆత్మ నడిపింపు కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఇతరుల సహాయం కోరుకోవాలి. ఇతరులో ఉన్న లోపాలను ఏం చేయాలంటే మనం పెద్దగా పట్టించుకోవద్దు, దాని గురించి ఆలోచించకూడదు. ప్రతి వ్యక్తిలో లోపాలు ఉంటాయి. సైతాన్ అది అగా ఆయన అట్లా, అగో నీకు అట్లా చేసాడే వదిలే ఆయనని, ఇవి ఇవి ఇట్లా చేస్తుంది అనమాట. చూడండి మూడో వచనం చాలా ఇంపార్టెంట్. సీయోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి ఎంత మంచి మాటలు చెప్తున్నాడు. సీయోను కొండ మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. దాన్ని వర్ణిస్తున్నాడు ఆయన దావీద్ భక్తుడు. సహోదరులు ఎలా ఉంటే ఏమవుతుందంటే ఆ కొండ మీద మంచు వస్తూ ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో మీరు చూడండి, ఇప్పుడు కూడా మనం ఇప్పుడు 6 o'clock మీరు మామూలుగా మీ ఇంటి బయట ఎక్కడైనా చూడండి, చెట్లు కొండలు గుట్టలు ఉంటే చూస్తే మీకు ఆ వ్యూ తెలుస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అంటే ఇద్దరు కలిసి, ముగ్గురు కలిసి, ఒక 5 మంది కలిసి ప్రార్థన చేసి ఒకరినొకరు భరిస్తే ఎంత బాగుంటుందో ఈయన జస్ట్ వర్ణిస్తున్నాడు. వర్ణించి ఏమంటుండంటే ఆశీర్వాదమును శాశ్వత జీవమును అక్కడ ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎక్కడ ఉందండి ఆశీర్వాదం, ఎక్కడ ఉంది శాశ్వత జీవం అంటే సహోదరులు ఐక్యత కలిగి ఉన్నప్పుడు ఉంది. ఇది మనం తెలుసుకోవాలని. హల్లెలూయా. సాధు సుందర్ సింగ్ అనే దైవజనుడు ఒకరోజు ఆయన వెళ్తా ఉన్నాడు, హిమాలయాలు వెళ్తూ ఉంటే ఆయన వాళ్ళ ఫ్రెండ్ వెళ్తూ ఉన్నాడు.
ఆయన వాళ్ళ ఫ్రెండ్ వెళ్తూ ఉంటే ఏమైంది అని అంటే, వాళ్ళ ఫ్రెండ్ ముందు ముందే వెళ్ళిపోయాడు. అరే ఆగురా ఆగురా అంటే కూడా లేలే నేను వెళ్ళిపోవాలని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఈయన సాధు సుందర్ సింగ్ గారు మెల్లగా వెళ్తూ ఉన్నారు. మధ్యలో ఏమైందంటే ఒక ఆయన పడిపోయి ఉన్నాడు స్పృహ తప్పి. మధ్యలో స్పృహ తప్పి పడిపోతే అప్పటికి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు పక్కన. అరే ఈయనను మనం తీసుకొని పోదాము, ఈయన ప్రాణంతో ఉన్నాడు, అక్కడ తీసుకుపోతే ఏదైనా హాస్పిటల్ ఏదైనా ఉంటే ఏమైనా చేద్దామంటే, లే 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 మన వల్ల కాదు నేను మోసుకుంటా, మన వల్ల కానే కాదు, నేను ఎట్లయినా తొందరగా వెళ్ళిపోవాలి, కావాలంటే నువ్వు మోసుకొని పో, నేనైతే రాను అని చెప్పాను. సరే అని చెప్పి నేను ఏం చేసిండంటే వాళ్ళ ఫ్రెండ్ని వదిలేసి ఆ పడిపోయిన వ్యక్తిని తీసుకొని భుజం మీద వేసుకొని ఆయన నడవటం మొదలుపెట్టిండు. కొన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత ఒక శవం కనబడ్డది. ఆ శవం ఎవరిదంటే వీళ్ళ ఫ్రెండ్దే అనమాట. అంటే ఆ కొండ ఎక్కే కొద్దీ ఎక్కువ చలి ఉంటుంది అనమాట. ఆయన చనిపోయిండు ఫ్రెండ్. ఈయన అట్లనే ఆ వ్యక్తిని తీసుకొని మోసుకుంటూ మోసుకుంటూ వెళ్ళిండు. ఈయన చావలేడు. ఈయన ఎందుకు చావలేడు అంటే ఆ వ్యక్తిని ఈయన మోసేటప్పుడు ఏమైందంటే ఆ వ్యక్తి ఇంకా ఈయన కలవటం వల్ల వేడి పుట్టింది. ఆ వేడి పుట్టడం వల్ల ఏమైందంటే ఈయన తనను తాను కాపాడుకోగలిగింది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. బైబిల్లో కూడా ఉంటుంది, ఇద్దరు కలిసినప్పుడు వేడి పుడుతుందని ఉంటుంది ప్రసంగి గ్రంథం. కాబట్టి దేవుడు ప్రియమైన వాళ్ళగా మనము ఐక్యతను మనం కోరుకోవాలి, ఐక్యతను మనం మెయింటైన్ చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఈ లింక్ ప్రార్థన మీరందరూ కూడా దయచేసి చేయండి. దానికి ముందే మీకు ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ ఫోను 15 నిమిషాలు 20 నిమిషాల ముందు మీకు ఫోన్ వస్తుంటుంది. దాని ప్రకారం మీరు ప్రేయర్ చేయండి. మంచిది. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవ, మమ్మల్ని ప్రేమిస్తున్న మిక్కిలి పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యము, ఈ ప్రార్థన ఫలించుట గొప్ప కృప ఇచ్చి అద్భుతం జరిగించు, మహిమాగత వహించమని యేసు నామంలో మేమందరం ప్రార్థనలో గడిపే కృప ఇమ్మని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు.